భానుచంద్ర గారు యొక్క శ్రద్ధాంజలి అందజేసినటువంటి కార్యక్రమానికి చేసినటువంటి మాలేపాటి కుటుంబ అభిమానులకి, శ్రేయోభిలాషులకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి అందరూ కూడా ఈ దుఃఖ సమయంలో వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, మీ అందరం కూడా తెలుసు, మాలేపాటి కుటుంబం అంటే వాళ్ళ నాన్నగారు పెద్ద ఆయన దగ్గర నుంచి రవీంద్రన్న, మాలేపాటి రవీంద్రన్న, అదేవిధంగా మాలేపాటి సుబ్బానాయుడు గారు, వాళ్ళ సోదరులు సుధాకర్ నాయుడు గారు, వాళ్ళ కుటుంబం మొత్తం తెలుగుదేశమే, తెలుగుదేశంలో ఉన్నటువంటి కార్యకర్తలే తమ కుటుంబ సభ్యుల మాదిరిగా మొదటి నుంచి కూడా భావిస్తూ వారు తెలుగుదేశం ఎప్పుడు కూడా అధికారంలో ఉండడానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు అభ్యర్థులుగా ఎమ్మెల్యే కానీ స్థానిక సంస్థల్లో కానీ పోటీ చేసినా కూడా వాళ్ళ సొంత నిధులతో పార్టీ పురోగతి కోసం ఎంతో పాటుపడ్డటువంటి సుబ్బానాయుడు గారు, అదేవిధంగా వాళ్ళ అన్న కుమారుడైనటువంటి భాను ఈరోజు మన మధ్య లేకపోవడం నిజంగా మనం అందరం కూడా దుఃఖ సముద్రంలో ఈరోజు ముంచి ఈ రోజు వాళ్ళు స్వర్గస్థులు అవడం ఈరోజు మనకు అందరూ కూడా చాలా విచారించదగినటువంటి. ఇద్దరు ఒక రోజు నేను వేరే పార్టీలో ఉన్నా కూడా కొన్ని రోజుల పాటు అజ్ఞాతవాసంలో ఉన్నట్టు ఒక సంవత్సరం రోజులు రెండు సంవత్సరాలు వేరే పార్టీలో నన్ను కలిశాడు. అన్నా, నేను ఈ విధంగా పోటీ చేయబోతున్నాను ఎమ్మెల్యేగా, నీ ఆశీస్సులు కావాలా అని చెప్పి అడగడం జరిగింది. సుబ్బానాయుడు, పార్టీలు ఎట్టున్నా కూడా నీకు ఖచ్చితంగా నీకు సీటు తెచ్చుకో, నేను నీకు సపోర్ట్ చేస్తానని కూడా నేను వేరే పార్టీలో కూడా చెప్పాను. అంటే అటువంటి మాకు బీద కుటుంబానికి మాలేపాటి కుటుంబానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. ఎరిక్షన్ బాబు ఉన్నాడు నా పక్కన. ఎరిక్షన్ బాబు మన నియోజకవర్గానికి కూడా చాలా రోజులు ఇన్ఛార్జ్ ఉన్నాడు. మనం ఎవరున్నా కూడా ఒక కుటుంబ సభ్యుల మాదిరి తెలుగుదేశం పార్టీలో కలిసి మెలిసి ఉండాం. కానీ అనవసరమైనటువంటి అపోహలకి అనర్థాలకి దారితీసే పరిస్థితి ఉండకూడదు. పార్టీ ఒకటే, పార్టీకి నాయకుడు ఒకడే, చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన చెప్పినట్టు మనం నడుచుకోవాలి. కానీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి సొంత అభిప్రాయాలు తెలుగుదేశం పార్టీని కష్టపడే విధంగా కష్టపెట్టే విధంగా మనం ఉండకూడదు. అహర్నిశలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక ఎన్నిముకల మాదిరిగా ఉండి ఈరోజు పార్టీనికి అధికారంలో తీసుకొచ్చారు తప్పితే ఏ ఒక్కరి వల్ల కాదు. కాబట్టి ఈరోజు అది గ్రహించి మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయాలా.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P Agro Industries Development Corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచందర్ గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.